Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మనకి లక్ష్మీదేవి అంటే అందరికి ఇష్టం. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీరంతా కూడా కోటీశ్వర్లు కావాలంటే మనం సింపుల్ సింపుల్ మెథడ్స్ ఏరుకుంటాం. సాధారణమది ఏ చెట్లను ఇంట్లో పెంచుకోవాలి, ఏ పువ్వులతో లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి, ఇలాంటి వాటి మీద మనం ఫోకస్ ఎక్కువ చేస్తాం. ఇప్పుడు మనం చెట్లు వేసేది ఎందుకండి? పువ్వులు పోస్తాయని. మరి ఏ చెట్లు అంటే లక్ష్మీదేవికి ఇష్టం అవి చూద్దాం. అసలు తానే లక్ష్మీదేవి అయ్యి మరి తులసీమాత ఆవిర్భవించింది. తులసి యొక్క చెట్ల ఆకుల్ని కనుక మాల చేసి, అంటే ఆ చెట్టును పూజించకూడదు, పూజించాల్సిన తులసి చెట్టు వేరేగా పెట్టుకోవాలా, పూజించకూడకుండా తులసి వనాన్ని వేసుకోండి. ఒక 10 చెట్లు వేసుకుని ఆ రోజు శనివారం నాడు కనీసం ఆ తులసి మాలని కట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మెడలో వేసుకోవాలి. మిగతా రోజుల్లో చిన్న చిన్నది శ్రీకృష్ణుడి యొక్క పాదాల దగ్గర, వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల దగ్గర పెట్టుకోవాలి. అంటే తులసీదేవిని ఇంట్లో కంపల్సరీ పెంచుకోవాలి. రామ తులసి ఉంటుంది, విష్ణు తులసి ఉంటుంది, కృష్ణ తులసి ఉంటుంది. రామ తులసి పెద్ద అడవిగా తుప్పగా వస్తుంది కాబట్టి కృష్ణ తులసిని లక్ష్మీ తులసిని రెండింటిని కలిపి మీరు పెంచాలి. ఇది మొట్టమొదటిది. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది. ఇక రెండవ చెట్టు మారేడు చెట్టు. సాక్షాత్తు లక్ష్మీదేవే. పార్వతీదేవి అంటే ఎవరండి? లక్ష్మీదేవే. ఆ అమ్మవారే మారేడు చెట్టుగా పుట్టింది. కానీ అందువలన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా మారేడు చెట్టు పెంచాల. మరి మారేడు చెట్టు పెద్ద వృక్షం అవుతుందంటే అండి, అంటే డబ్బులు కావాలంటే కావాలంతే, కష్టపడాలా. హైబ్రిడ్ మారేడు చెట్లు వచ్చినాయి, వెయ్యండి. మారేడు చెట్టు ఇంట్లో ఉండాలి కంపల్సరీ. లక్ష్మీదేవి అనుగ్రహం రావాలి అంటే కేవలం లక్ష్మీదేవికి పూజ చేస్తేనే కాదు, ఆ మారేడు ఆకుల్ని మీరు 3 కలిగినటువంటి ఆ మారేడు కొమ్మని తీసుకొని శివలింగం మీద పెట్టాలి, పరమేశ్వరుడికి అర్పించాలి. శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదు ఏంటంటే శివుడు పటం దగ్గర పెట్టండి. ఈ విధంగా మారేడు చెట్టును పెంచడం వల్ల కూడా మీరు కోటీశ్వరులు అయిపోతారు. ఇక మూడవది కదంబ వృక్షం. కదంబ వనవాసిని అని మహాలక్ష్మీదేవిని మనం చెబుతాం. బ్యాడ్మింటన్ బాల్స్ లాగా ఉంటాయి కదంబం, పెద్ద చెట్లాగా అవుతుంది. ఆ కదంబ చెట్టుని పెంచండి ఇళ్లల్లో, బ్రహ్మాండమైనటువంటి వాసన. రోజుకొక పువ్వుని మీరు అమ్మవారికి పెట్టచ్చు. అలాగే కోటీశ్వరులు అయిపోవడం ఖాయం. అలాగే వేప చెట్టుని పెంచాలి లక్ష్మి.
మహాలక్ష్మి తల్లి వేప చెట్టులో ఉంటుంది. కాబట్టి వేప చెట్టుని పెంచుతున్నట్లయితే మీరు ఎక్కువ కాలం బతుకుతారు. ముందు అమ్మవారు ఇచ్చే డబ్బును ఆస్వాదించాలంటే ముందు మీరు బతికుండాలి కదా. ఆక్సిజన్ని చక్కగా కార్బన్ డైఆక్సైడ్ని అధిక శాతంలో ఆక్సిజన్గా మార్చే ఏకైక చెట్టు వేప చెట్టు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మీరు పెంచాలి. ఇక నెక్స్ట్ ఔదుంబర వృక్షం, మేడి చెట్టు. ఈ మేడి చెట్టులో అన్నిటిని నీళ్లు కూడా వేయాలి. నీళ్లు వేయకపోతే చచ్చిపోతారు. చచ్చిపోతే మీకు ఉన్న లక్ష్మి కూడా పోద్ది, మీరు నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి చెట్లు వేయండి, నీళ్లు పోయండి. ఈ ఔదుంబర వృక్షాన్ని, మేడి చెట్టుని కనుక మీరు కనుక పెంచినట్లయితే బ్రహ్మాండంగా మీరు కోటీశ్వరులు అయిపోతారు. లక్ష్మీ నారాయణులు ఇద్దరూ కలిసి ఔదుంబర వృక్షంలో నివసిస్తారు. నరసింహస్వామి వారికి మరి ఈ యొక్క హిరణ్యకశిపుని చంపిన తర్వాత గోళ్ళకి విషం అంటేసుకుంది. ఈ విషంతో బాధపడిపోతున్నాడు, మనకలాగా పోటు వచ్చేస్తుంది ఈ గోళ్ళకి. అప్పుడు లక్ష్మీదేవి మేడు పండు తీసుకొచ్చి ఆ గోళల్లో పెడితే వెంటనే విషం లాగేసింది. అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి నరసింహస్వామి వారు నేను లక్ష్మి ఇద్దరం కలిసి ఈ ఔదుంబర వృక్షంలో నివసిస్తామన్నారు. కాబట్టి ఈ ఔదుంబర వృక్షాన్ని పెంచుకోండి, బ్రహ్మాండంగా కోటీశ్వరులు అయిపోతారు. ఇక మళ్ళీ ఇంకొక చెట్టు ఉందండి రహస్యం, అది రావి చెట్టు. ఆ రావి చెట్టుకి మీరు ఇంట్లో పెంచుకోవాలా, దీని చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలా. చేసుకుంటే ఇవన్నీ కూడా రావి చెట్టు మీకు అపారమైనటువంటి సంపదనిస్తుంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః అని ఈ ఆకులతో మహాలక్ష్మి తల్లికి శుక్రవారం నాడు కనుక మీరు పూజ చేసినట్లయితే బ్రహ్మాండంగా కోటీశ్వరులు అయిపోతారు. మరొక చెట్టు ఉందండి, రహస్యాతి రహస్యమైనటువంటి చెట్టు, అది తామర పుష్పాన్ని మీ ఇంట్లో పెంచుకోండి. స్విమ్మింగ్ పూల్ లాగా పెట్టుకోండి, ఒక కొలన్ లాగా పెట్టుకొని లోటస్ తామర పువ్వులు కానీ కలవ పువ్వులు కానీ ఈ చెట్లని కనుక మీరు పెంచినట్లయితే అపార కుబేరులైపోతారు. అంతేకాదు బ్రహ్మ కపాలం పువ్వు, ఆ కలవ పువ్వు అది హిమాచల్ ప్రదేశ్లో దొరికేటటువంటి ఆ పుష్పాన్ని బ్రహ్మ పుష్పం అంటాం. అది తీసుకొచ్చి మీరు ఇప్పుడు అందరూ పెంచుకుంటున్నారు హైదరాబాద్లో. ఆ పువ్వు కనుక మీ ఇంట్లో పూసినట్లయితే రాత్రికి రాత్రే మీరు కోటీశ్వరులు అయిపోతారనమాట, అందులో డౌట్ లేదు. కాబట్టి నెక్స్ట్ ఫేజ్ ఈ చెట్లను ఫస్ట్ బ్యాచ్ పెంచండి. నెక్స్ట్ బ్యాచ్ చెట్లు లక్ష్మీదేవి ఏంటన్నది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. శుభమస్తు. dhanusu rasi. ఈ dhanusu రాశి వారికి ఆషాఢం వెళ్ళిపోయిన తర్వాత ఆషాఢ మాసంలో డబ్బే డబ్బు, వద్దంటే డబ్బు. అసలు మీరు ఊహలోకి మీ యొక్క ఆలోచన శక్తి ఎక్కడికో వెళ్ళిపోతారు.
అసలు అదృష్టం వెనకాల మీరు పరిగెడుతున్నారా లేకపోతే మీ వెనక అదృష్టం పరిగెడుతుందా అని మతిపోతుంది అనమాట జనాలందరికీ. ఎంతవరకు స్థలాలు, బిల్డింగ్లు అమ్మనటువంటి వాళ్ళు, అపార్ట్మెంట్లు, బిల్డర్లు ఎవరైతే ఉన్నారో అన్నీ అమ్మి పడేస్తారు. షాపింగ్ మాల్లు కట్టి అందులో సగం మీరు ఉంచుకుంటారు. అంత బ్రహ్మాండంగా ఈ యొక్క dhanusu రాశి వారికి ఉంది. మరి వివిధ వృత్తుల్లో ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జీతభత్యాలు పెరుగుతాయి. యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తారు. మీ పనితీరును చూసి మీ కొలీగ్స్, తర్వాత మీ క్రింద పనిచేస్తున్నటువంటి సబార్డినేట్స్ అందరూ కూడా మీకు బ్రహ్మాండంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ అభిమానులు అయిపోతారు వాళ్ళు. అలాగే ఈ యొక్క dhanusu రాశి వారికి మహిళలకి మనశ్శాంతి, ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్. ఫోన్లు పట్టుకుంటే 24 గంటలు ఫోన్లే ఫోన్లు, వదలబుద్ధి అయ్యదనమాట. ఆ విధంగా శుక్రుడు, రాహువు మరి వీళ్ళని అలా ప్రేరేపితం చేస్తాడు. కుజగురుల కలయిక వలన మీ మాటలు అవతల వాళ్ళు మెస్మరైజ్ అయిపోతారు, మీకు ఫ్యాన్స్ అయిపోతారు. ఈ నెలలో మీకు తిరుగులేదు. అయితే ఈ యొక్క dhanusu రాశి వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఉద్యోగంలో సడన్ మార్పు, ఎదుగుదలే ఎదుగుదల, అపజయం అనేటటువంటిది లేదు. కాబట్టి నీకు దుప్పట కప్పుకొని మీరు పడుకున్నప్పటికీ కూడా మీకు సక్సెస్ అనేటటువంటిది మీ వెంట నడుచుకుని వస్తుంది. ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళ దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ రాకుండా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలా వెళ్ళకండి. అలాగే ఇంతకాలం పనిచేస్తున్నటువంటి అవనటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఏదైనా సరే గ్రాండ్ సక్సెస్ dhanusu రాశి వారి మహిళలంతా కూడా సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు. అలాగే ఈ యొక్క dhanusu రాశి వారికి మనం రైతులంతా కూడా మంచి పంటలు పండిస్తారు. అలాగే చక్కగా మీరు అనుకున్నదంతా కూడా మీరు సాధించగలుగుతారు. మరి మహిళలంతా కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వెళ్ళి మీరు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా dhanusu రాశి ఏ విధంగా చూసినా సరే విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ మార్కుల్లో మీరు పాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి dhanusu రాశి వాళ్ళంతా కూడా ఆలోచన సరళి మారిపోతుంది. ఇంతవరకు నార్మల్ రేంజ్లో ఆలోచించినటువంటి మీరంతా కూడా హైఫైలుగా ఆలోచించడము, ఉన్నతంగా ఆలోచించడము అనేటటువంటిది ఉంటుంది. అలాగే దేవాలయాల చుట్టూ తిరుగుతారు. బంధుమిత్రులు విందు కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది చేస్తారు. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క dhanusu రాశి వారు ఏం చేయాలి అండి అని అంటే చిన్నమస్తాదేవి యొక్క హోమం చేసుకోవాలా. చిన్నమస్తాదేవికి మీరు రాహుని కంట్రోల్ చేసేటటువంటి దేవత.
ఈ అమ్మవారికి ఓం చిన్నమస్తాయ నమః అని చెప్పేసి మీరు నిరంతరము ఆ అమ్మవారి యొక్క చక్కగా మంత్రజపం చేయాల. మరి అలాగే రావి చెట్టుకి నీళ్లు చుట్టి దగ్గర దగ్గరగా మీరు 54 సార్లు ప్రదక్షిణ చేయాలా. ఆ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగళాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి 108 ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఈ యొక్క బోనాలని మహానివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి 108 సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము 108 సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద. తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి 21 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను 2 సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహువుని కంట్రోల్ చేయాల. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం 8 గంటలకు చేయాల. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.